హాయ్ అండి. ఏమనుకుంటున్నారు, ఇది చపాతీ అనుకుంటున్నారా? అస్సలు చపాతీ కానే కాదండి. ఇది గోధుమలు, జొన్నలు, రాగులు, సజ్జలు ఇవన్నీ కలిపిన చపాతీ ఇది. ఇది చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. నేనైతే చూడండి, కొంచెం రౌండ్గా రాకపోవచ్చు, కానీ చాలా హెల్తీ, చాలా చాలా మంచిది. నేను కొంచెం ఇది ఉడకాలని చెప్పేసి ఇలా మూత పెడుతుంటాను దోశలకి, నెక్స్ట్ ఇలాగ చపాతీలకు కూడా, ఎందుకంటే లోపల బాగా ఉడుకుతుందని చెప్పేసి. ఇది చాలా చాలా హెల్తీ. దీనిలో combination mushroom curry. Mushroom curry అంటే గ్రేవీ కాదు, చాలా స్పెషలు. తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇది మనము ఎవ్రీడే అనేది ఇలా ఏదో ఒక డిష్ చేసుకొని
అయిపోద్ది.
ఇలా లైట్గా రుద్దుకుంటాను నేను ఉల్లిపాయని. ఈ జొన్న రొట్టె అనేది చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే ఇరిగిపోతుంది. అందుకని చాలా జాగ్రత్తగా వేయాలి జొన్న రొట్టె. మొత్తానికైతే మా రోటీ అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి బీన్స్, బీట్రూటు, క్యాప్సికమ్ కర్రీ. ఇది కందిపప్పు, గట్టిపప్పు, ఉల్లిపాయ. నేను మా పిల్లలు మొత్తానికైతే పెట్టేసుకున్నాం. ఈరోజైతే చాలా లేట్ అయిపోయింది మా ఫుడ్ డిన్నర్ నైటు. ఇదైతే ఒక స్పెషల్ రెసిపీ, ఇది స్టార్టర్స్ లాగా. ఇది వచ్చేసి మష్రూము, చాలా చాలా టేస్టీగా ఉంది. మొత్తానికి ఈరోజు మా డిన్నరు కంప్లీట్ హెల్తీ డిన్నరు. మీ అందరికీ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.